దసరా పండుగను దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిర్వహిస్తుంటారు. రావణాసురుడిని శ్రీరాముడు సంహరించిన రోజుగాను దీన్ని చేసుకుంటారు. ఉత్సవాలు, బాణసంచా కాల్చడం, Ravana దహనం, రామ్లీలా ప్రదర్శనలతో సందడి నెలకొంటుంది. కానీ హిమాచల్ ప్రదేశ్లో పురాతన శివాలయానికి ప్రసిద్ధి చెందిన బైజ్నాథ్ పట్టణం మాత్రం విజయదశమి వేడుకలకు దూరంగా ఉంటుంది. ఈ ప్రాంతంలోనే రావణాసురుడు శివుని కోసం తపస్సు చేసినట్లుగా ఇక్కడి ప్రజలు భావిస్తారు. అందుకే బైజ్నాథ్లో రావణుడిని రాక్షసుడిగా కాకుండా శివుడి భక్తుడిగా చూస్తారని స్థానిక పూజారి ఒకరు చెప్పారు. శివుడి భక్తుడైన రావణాసురుడిని దహనం చేయడానికి స్థానికులు ఒప్పుకోలేదని, అందుకే దసరా పండుగను జరపమని పేర్కొన్నారు. బైజ్నాథ్లో దసరా జరుపుకోవడానికి ప్రయత్నించినప్పుడు దురదృష్టకరమైన ఘటన జరిగిందని స్థానికులు మరో విధంగా చెప్పుకొచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బైలో కొంతమంది యువకులు Ravana దహనం చేయడానికి ప్రయత్నించగా అందులో ఓ యువకుడు ఆ తర్వాతి దసరాకు ముందే మరణించాడన్నారు. అప్పటి నుంచి పట్టణ ప్రజలందరూ దసరా జరుపుకోకూడదని ప్రతిజ్ఞ చేశారని తెలిపారు. బైజ్నాథ్లో స్వర్ణకారుల దుకాణాలు కనిపించవు. పార్వతీదేవి శాపం కారణంగానే వాటిని ఏర్పాటు చేయరనే ప్రచారమూ ఉంది.